ఇక తెలంగాణ సర్కార్ అధికారంలోకి వచ్చే మొదలు ఇచ్చిన పథకాలల్లో గొప్ప పథకం ఏందయ్యా అంటే మహాలక్ష్మి పథకం. గదేనోళ్ళ freebus అంటాం కదా. ఇక freebus ఇస్తామని చెప్పి ఎప్పుడైతే కాంగ్రెస్ సర్కార్ అనౌన్సింగ్ చేసిందో దాని మీద ప్రతిపక్షాలు గట్టిగానే గరానికి వచ్చినాయి. ఉన్నది లేనిది మాట్లాడుకుంటా గుడ్డగాల్సి ముఖం మీదేసి కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు చేసుకుంటా ఎడ్డిచ్చి ఎక్కిరిచ్చి మాట్లాడేది కదా. నవ్విన నాపసేనే వండుతుందన్న సామెత సన్నంగా ఇప్పుడు తెలంగాణ సర్కారు మహాలక్ష్మి పథకాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేసి ఎన్నో వందల మందికైతే జర్నీకైతే అవకాశం ఇచ్చింది. దగ్గర దగ్గర నెంబర్ చెప్పాను కానీ సక్సెస్ఫుల్గానైతే కొట్టింది. రికార్డు స్థాయిలో తెలంగాణ చరిత్రను తిరగరాసింది ఈ మహాలక్ష్మి పథకం. ఇక ఈ ముచ్చట్లల్లా టీజీఎస్ఆర్టీసీ సంబరాలు జరుపుకోబోతున్నదట. ఇక తెలంగాణ సర్కారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని పథకాన్ని అమలు చేసినటువంటి గొప్ప పథకం ఏదన్నా ఉన్నదానని అంటే చెప్పుకోదగ్గది అద్భుతమైన పథకం మహాలక్ష్మి freebus పథకం. ఇక అయితే ఈ మహాలక్ష్మి పథకం తెలంగాణలో ఒక కొత్త శకానికి నాంది పలికిందయ్యా. ఇక మన ఆర్టీసీ రికార్డులలో ఒక మైలురాయిని దాటిందనే చెప్పాలి. ఇప్పటి వరకు తెలంగాణ ఆర్టీసీలో దగ్గర దగ్గర 200 కోట్ల మహిళలు ఈ పిరి బస్సుల ప్రయాణం చేసినట్లుగా రాష్ట్ర సర్కారు గదెనులా టీజీఎస్ఆర్టీసీ ఒక ప్రకటనలో చెప్పుకుంటా వచ్చింది. మహిళలు ప్రయాణం చేసిన టికెట్ల విలువ ఇప్పటి వరకు దగ్గర దగ్గర 6,700 కోట్ల రూపాయలట. అయితే తెలంగాణ ఆర్టీసీకి ఎప్పటికప్పుడు ప్రభుత్వం నివేదికలను విడుదల చేస్తూనే ఉన్నది. 200 కోట్ల మహిళల freebus ప్రయాణాన్ని పురస్కరణ చేసుకొని రేపు రాష్ట్ర వ్యాప్తంగా 97 ఆర్టీసీ డిపోలు, 341 బస్ స్టేషన్ల సంబరాలను అంబరాలు అంతేటట్టుగా ఏర్పాట్లు చేసుకుంటున్నారటయ్యా. ఇక ప్రత్యేక కార్యక్రమాలు కూడా ఇందుకోసానికని నిర్వహణ చేయాలని చెప్పి రాష్ట్ర రవాణా శాఖ పెద్ద మనిషి ఉన్నాడు కదా సారు, గా మంత్రి సారు ponnamprabhakar సార్ చెప్పిన మాట ఇది. ఏదేమైనా ఈ మహాలక్ష్మి పిరి పథకం ముచ్చట్లల్లా సోషల్ మీడియాలో ఎవరికి దోసినట్టు ఎట్లా పడితే అట్లా కామెంట్లు కౌంటర్లతోటి వైరల్ వీడియోలను మీమ్స్ చేసుకుంటా ఎట్లా చేయాలో అట్లా కింటాలు చేసిన సుధం శివరాఖరికి సక్సెస్ అయితే కొట్టింది. చాలా మంది ఎడ్డిచ్చిళ్ళు, ఎట్లా పిరీలు ఇస్తారు, మంది మీద చెయ్యెత్తరా, నెత్తిన గుడ్డెత్తరా, అసలు గింతగనం పిరీల బస్సు ఇస్తే మా ఆటో డ్రైవర్లు ఆగమవుతున్నారని చెప్పి, ఇంకొంత రవాణా వ్యవస్థ దెబ్బతింటున్నదని చెప్పి, అందులో బస్సులలో ప్రయాణం చేసే అమ్మలక్కలు గిప్ప గిప్ప గుద్దుకొని జుట్టు పట్టుకొని కొట్టుకొని నెత్తి మీదకంటి ఒకరినొకరు సరుసుకుంటున్నారన్న టాకులు గట్టిగానే వినపడ్డా కూడా మొత్తానికైతే ఇన్ని గొల్లెన్ సప్పుల మధ్యన సక్సెస్ కొట్టిందయ్యా తెలంగాణ ఆర్టీసీ మహాలక్ష్మి పథకం. ఏదేమైనా revanthreddy సారు ఆలోచనకు ఆయన ప్రవేశపెట్టి పకడ్బందీగా ప్రణాళికతోని ప్రత్యర్థుల మాటలను తిప్పికొట్టేటట్టుగా అనుకున్నది అనుకున్నట్టు చేసి నిరూపించుడే కాదు రికార్డులను బ్రేక్ చేసిండన్న మాట ఇప్పుడు సోషల్ మీడియాను గట్టిగానే షేక్ చేస్తున్నది. ఇప్పుడు తెలంగాణ ఆర్టీసీ సంబరాలను జరుపుకోనికే సిద్ధంగా ఉన్నదయ్యా. ఏదేమైనా మళ్ళొక పరి మనం కూడా మహాలక్ష్మి పథకాన్ని సక్సెస్ఫుల్ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర సర్కారుకు అట్లనే తెలంగాణ ఆర్టీసీకి మనం కూడా చెప్దాము అభినందనలు మన ధమాకా దుమ్ము దులిపే ఆర్తలకించి.